నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. Welcome back to my channel Shivani Ravula two six zero three. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే Srisailam పార్ట్ టూ. మేము అసలు ఎట్లా దర్శనం చేసుకున్నాం, అసలు ఏంది మొత్తం Srisailam వ్యూ అయితే చూపిస్తా. ఇంకా ఈరోజు నైట్ అయితే పడుకున్నాం అనమాట. ఇంకా కొంతమంది బండ్లో, కొంతమంది షెడ్స్ కింద అయితే పడుకున్నాం అనమాట. అడ్జస్ట్ అయిపోయినాం, మళ్ళీ రూమ్ ఎందుకు అని చెప్పి మేము వెళ్ళేటప్పుడే గ్యాస్ బండను పొయ్యి అయితే తీసుకొని పోయినాం. ఇంకా మా మమ్మీ మా డాడీ అయితే మంచిగా చాయ్ అయితే పెడతారు. మా వాళ్ళు అయితే మంచిగా వ్యూని ఎంజాయ్ చేసుకుంటా పండ్లు అయితే తోముతారు అనమాట. ఇంకా చాయ్ ఇట్లా తాగేసి గుండు చేయించుకొచ్చుకుంటారు మా వాళ్ళు. గుండ్లు చేయించుకొచ్చుకున్నాక ఇక బట్టలు గిట్లా చదురుకొని మెల్లగా ఇక పాతాళ గంగకు పోతాం అనమాట. మేము పాతాళ గంగకు పోతే మాత్రం వన్ అవర్ అయినా టైం పడుతుంది. అంటే దిగడానికే చాలా, అంటే వన్ అండ్ హాఫ్ అవర్ అయినా పడుతుంది. ఇంకా అలా ఆడి చేసి వచ్చే వరకు maximum two hours two and half hours వేసుకోండి.
అయితే పాతల గంగకైతే పోతున్నాం అనమాట. హాయ్ చెప్పు. ఉండదు గుండు అనమాట. మా మమ్మీ, నేను, మాని పాప. మా అక్క వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు. మేమైతే వెనకకు పోతున్నాం, ఎందుకంటే మా మమ్మీని ఇష్టపెట్టి నేను పోలేను. మా మమ్మీ కొంచెం మెల్ల నడుస్తుంది. హాయ్ చెప్పు. మేమైతే మార్నింగ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి నేను వ్యూ చూపిస్తా. చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడు, కాళ్ళు నొప్పులు ఉన్నా సరే రోప్ వే లెక్కకుండా నడుచుకుంటూ వస్తుంది. ఎంత ఎంత ఎప్పుడైతుందో దర్శనం అయ్యే వరకు తిరుపతి లెక్కనే ఉంది. చాలా మంది అంటే చాలా, లాస్ట్ వారం కాబట్టి చాలా మంది. ఆ శివయ్య దేవాలయం మాకు స్పర్శ దర్శనం దొరుకుతుందని ఇంకా హోప్ తోటి ఉన్నాం. దొరికితే మాత్రం వెళ్ళిపోవడమే, ఇక ఆలోచించేదే లేదు.
ఇప్పుడు ఈజీగానే దిగుతాం కానీ ఎక్కేటప్పుడే పెద్ద నరకం. మా వాళ్ళు అయితే ఒక దగ్గర తాగిరనమాట. మేము కొంతమంది ముందే వెళ్తున్నాం, కొంతమంది వెనకాల వస్తున్నారు. ఇంకా అట్లా అని చెప్పి మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళ కోసం అయితే ఆగినాం ఇక్కడ.
చిలీలు నువ్వు ఈ వాటరే తాగుతావని అని పాప, నీకు తెలుసా ఈ డ్యామ్లో వాటరే మనము మనకి ప్యూరిఫై అయ్యి మన దగ్గరకు వస్తాయి.
ఏ అట్లా కాదు, మనం స్నానం చేస్తుంటాం ఫ్రెష్ నీళ్ళ తాగే నీళ్ళ తాగొచ్చా?
ఫ్రెష్ నీళ్ళే తాగ తాగొద్దు.
రష్ మేము అనుకున్న దానికంటే ఇంకెక్కువనే ఉన్నారు.
అబ్బో దేవుడా,
అయితే మాకన్నా ఫస్ట్ దిగిండు, పోయి చూసి వచ్చిండు కూడా, చాలా మంది అని మాకు చెప్తుండు.
నా నెంబర్ నోటెడేగా, ఆగమైతే ఫోన్ చేయి.
ఓకే.
అనమాట. ఇంకా సన్ రైజెస్ వచ్చే టైంకి చాలా బాగుంది. ఇంక ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి మేమైతే దీపం వదిలేస్తాం అనమాట. అట్లా దీపం వదిలేసి గంగలో స్నానం చేస్తే చాలా మంచిదంట. ఏమైనా పాపాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అంట. మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. కొన్ని చిల్లర పైసలు అయితే మా డాడీ ఇచ్చిండు నాకు. మా డాడీ ఫస్ట్ వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా నేను, మా మమ్మీ, మా పాప, మా అక్క వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం. మేము ప్రతి ఇయర్ వచ్చినప్పుడల్లా వెళ్ళేటప్పుడు మాత్రం పక్కా ఉన్న దాంట్లో కొంచెమైనా దానం చేస్తామన్నమాట. దానం చేస్తే చాలా మంచిదంట. మేమైతే ప్రతి ఇయర్ చేస్తాం. మీరు కూడా ఉన్న దాంట్లో కొంచెమైనా సహాయం చేయండి, అదే మనకి పుణ్యం. నాకైతే ఇక్కడ మంచిగా అనిపించింది. స్వాములు అయితే మంచిగా ఓం నమ శివ ఓం నమ శివ ఎక్కు అనుకుంటూ ఎక్కుతుర్రు అనమాట. ఇంకా మా అమ్మమ్మ అయితే మంచిగా బట్టల మూట అయితే ఎత్తుకొని ఎక్కింది మంచిగా. మేమైతే రెడీ అయిపోయినాం. అప్పటికి ట్వెల్వ్ అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయితే వెళ్తున్నాం అనమాట.
ఏం హాయ్ చెప్పు. ఏమైంది ఏమైంది ఏం కావాలి? సౌండ్ రాదు.
మేమైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయినామన్నమాట. ట్వెల్వ్ ఏమో అయిందనమాట. ఇంకా మా వాళ్ళందరూ అయితే ఇంకా తీసుకుపోయిన చపాతీలు కొంచెం రైస్ ఉంటే తినేసిర్రు. ఇంకా నేను, మా పెద్దక్క, ఇంకొక అక్క అయితే ఏం తినలేము. ఇంకా శివయ్యని దర్శించుకున్నాకనే తిందాం అన్నట్టు ఉండే. మాకేం చెప్పారంటే దర్శనం పోయి వచ్చేవాళ్ళు at least six seven hours అయినా పడుతుంది దర్శనం అవ్వడానికి అని చెప్పారు. ఇంకా లాస్ట్ సోమవారం కాబట్టి మేము ఏమనుకున్నామంటే వెళ్ళొచ్చినాక మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాల్దాం అనుకున్నాం. కానీ ఇంకా వెళ్ళి వచ్చే వరకు లేట్ అవుతుంది అని చెప్పి ఫస్ట్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి దర్శనానికి అయితే వెళ్ళినాం అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. కొంచెం బాధగా కూడా ఉంది, ఎందుకంటే మేము స్పర్శ దర్శనం చేసుకుంటే ఎవ్రీ ఇయర్. కానీ ఈసారి ఏమైందంటే స్పర్శ దర్శనం లేదు, డైరెక్ట్ ఇంకెవరు వెళ్ళినా సర్వదర్శనానికి వెళ్ళాలి, స్పెషల్ దర్శనం కూడా ఏం లేదు అంటే ఇంకేముంది సైలెంట్గా సర్వదర్శనానికి వెళ్ళిపోయినాం అనమాట. ఏదైతే అదైతే దేవుడి మీద భారం అని చెప్పి నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఫుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. చిన్న పిల్లల్ని అంటే చిన్న చిన్న పిల్లలు వెళ్తురు కాబట్టి వాళ్ళకి క్యూ లైన్లో ఉంటే కూడా ఫుడ్ అయితే పెడతారు అనమాట. ఈ విషయంలో Srisailam దేవస్థానం వాళ్ళకైతే నా తరపు నుంచి thank you so much. ఇంకా నేనైతే అనుకున్న దానికంటే నేనేమనుకున్నా అంటే గర్భగుడి దర్శనం లేదు కదా, శివయ్య ఎట్లా దర్శనం చేపిస్తాడో ఏమో అనుకున్నా. కానీ నేను అనుకున్న దానికంటే శివయ్య నాకు ఎక్కువనే చూపించిండు. అస్సలు కంటే అస్సలకి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మూడు సార్లు దర్శనం చేసుకున్నా, అది కూడా గర్భగుడి ముందు నుంచి వెళ్ళినాం. నేను మా పెద్దక్క మూడు సార్లు దర్శించుకున్నాం అనమాట. చాలా హ్యాపీ. నేను ముందుకెళ్ళినామని మళ్ళీ వెనకకు వచ్చి దేవుడికి దండం పెట్టుకున్నా, కళ్ళారా చూసిన, నాకైతే ఫుల్ హ్యాపీ. ఆ సంతోషంలో నేను ఏడ్చేసిన. వాళ్ళందరూ నీకు ఏమైంది ఏమైంది అన్నారు. చెప్పలేము.
చాలా హ్యాపీ. ఇంకా దర్శనం అయిపోయినాక నేనైతే కొంచెం టీ తాగిన. ఇంకా అయిపోయే వరకు సిక్స్ అయిందనమాట. ఇంకా పక్కనే వాకబుల్ డిస్టెన్స్ గుడి ఉంటుంది అని చెప్తే ఇంకా మేము అందరం వెళ్ళాలని చెప్పి పక్కా వెళ్ళాలని చెప్పి వెళ్తున్నాం. మీరు కూడా Srisailam వెళ్తే ఈ గుడికి మాత్రం పక్కా వెళ్ళండి. నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.